సగం ఉడికిన గుడ్డు ఏదైతే ఉంటుందో అది వేశారు. టేస్ట్ చేసి చూద్దాం. సింగపూర్ వాళ్ళు ఇష్టంగా తినే ఫుడ్ అండి చికెన్ సాటే. ప్రజలు ఎక్కువ శాతం చికెన్ రైస్. ఇక్కడ కొన్ని కొన్ని ఫుడ్లు కావాలంటే పెద్ద క్యూల్లో వెయిట్ చేయాలండి. ఇది ఇంకా చెండోలు డెజర్ట్ అండి. ఫైనల్గా సింగపూర్ దేశంలో మనకి ఎక్కడా కూడా స్ట్రీట్ ఫుడ్స్ అనేవి ఉండవండి. ఇక్కడ ఏంటంటే హాకర్ సెంటర్లు మాత్రమే ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో సింగపూర్ దేశానికి సంబంధించిన వంటకాలు అవన్నీ రుచి చూడబోతున్నాం. వెళ్ళిపోదాం రండి. రెడ్ లైట్ పడింది. సింగపూర్లో రూల్ అంటే రూలే, పడంగానే వెళ్దాం. ఇది మొత్తం కూడా కనపడేది Hawker Centre. అంతా కూడా ఫుల్ అయిపోయింది ఎక్కడ చూసుకున్నా కానీ. ఇంతమంది ప్రజలు ఇక్కడికి వచ్చి తినడానికి గల కారణం ఏంటంటే బయట ఫుడ్ చాలా ఎక్స్పెన్సివ్. ఒకవేళ బయట ఫుడ్ తినాలంటే పది డాలర్లు పెట్టాలి, అంటే ఆరు వందల నలభై రూపాయలు. అదే ఇక్కడ తినాలంటే కనుక ఒక రెండు వందల రూపాయలు తినేసేయచ్చండి మంచి తక్కువ రేట్లో. ఇప్పుడు ఈ టేబుల్ ఏదైతే ఉందో ఈ టేబుల్ కోసం ఒక పావు గంట అయితే వెయిట్ చేసాను అనమాట. పావు గంట అయితే వెయిట్ చేసామన్నమాట. వెయిట్ చేసి ఇక్కడ ఒక బ్యాగ్ పెట్టేసి ఇక్కడే పెడుతున్నాను బ్యాగ్, మొత్తం తిరిగి వద్దాము, ఇక్కడే ఉంటుందో ఉండదో కూడా చూద్దాం. ఇంత క్రౌడెడ్ ఏరియాలో కూడా ఇక్కడ కొన్ని కొన్ని ఫుడ్లు కావాలంటే పెద్ద క్యూల్లో వెయిట్ చేయాలండి. చూసారు కదా ఎంత పెద్ద క్యూ ఉందో. ఇది కొరియన్ ఫుడ్ అండి. సింగపూర్లో ఆ ఫుడ్ ఈ ఫుడ్ అనే ఉండదు, అన్ని రకాల ఫుడ్లు ఉంటాయండి. ఇది వచ్చేసి టర్కీ ఫుడ్ అండి, టర్కీ దేశం వాళ్ళది. ఈ పక్కన వచ్చేసి థాయిలాండ్, థాయిలాండ్ వాళ్ళ ఫుడ్. ఇది కొరియన్ ఫుడ్ అండి. సింగపూర్లో ఆ ఫుడ్ ఈ ఫుడ్ అనే ఉండదు, అన్ని రకాల ఫుడ్లు ఉంటాయండి. ఇక్కడ ఒక స్టాల్కి అయితే వచ్చామండి. ఇది సింగపూర్ ఫుడ్ అనమాట. అక్షరాలన్నీ కూడా మనకి చైనీస్లో ఉంటాయి. ఈ ఫుడ్లో ఎన్ని చూస్తుంటే ఏం తినాలో అర్థం కావట్లేదు. కాబట్టి ఏంటంటే మన మన కూడా మనీ భయ్య కూడా వచ్చారండి. ఎందుకంటే తెలిసిన వారు ఉంటే ఏంటంటే కొంచెం మంచిగా చెప్తారు, ఇక్కడ గత నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఫేమస్ ఫుడ్లు ట్రై చేద్దాం మొత్తం మీద. ఒకటో నెంబర్ నుంచి ఆ చివరి వరకు మళ్ళీ ఇక్కడికి ముప్పై మూడు నెంబర్లు ఉన్నాయండి. మనం ఏంటంటే వాళ్ళకి నెంబర్లు చెప్తే సరిపోయింది, ఆ నెంబర్ ఫుడ్ అయితే మనకి ఇస్తారు. పెద్ద క్యూ అండి ఇక్కడ. టామ్ యామ్ సూప్ చికెన్ ఇదేదో ఉంది. ఇది చూస్తానికి నాకేదో స్పైసీగా ఉన్నట్టు అనిపిస్తుంది కాబట్టి చెప్పేస్తున్నాను. For thirty three yeah Yeah, tom yum chicken noodle. ఈ ఫుడ్లో ఏంటంటే, ఈ చైనా వాళ్ళ ఫుడ్లో ఏంటంటే అండి, వీళ్ళు నూనె ఉండదు, ఏముండదు అనమాట. మనం లోపలికి వెళ్ళి వీడియో తీయడం అంత బాగుండదు, అందుకని బయట నుంచి ఆ విధంగా చేస్తుంది ఆవిడ. దీంట్లో ఎక్కడా కూడా ఆయిల్ ఏమి ఉండదండి. ప్రతి చోట డిజిటల్ కరెన్సీ అయితే పే చేయొచ్చు మనకు ఫోన్పే మాదిరిగా. ఈ భయ్య ఏంటంటే ఇక్కడే ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి యాప్ ఉంటుంది. జస్ట్ స్కాన్ చేశారు, అక్కడ అమౌంట్ ఎంత, ఫైవ్ పాయింట్ ఫైవ్, ఐదున్నర డాలర్లు చేశారు. ఆవిడ చూపించాలి ఇప్పుడు అది. వేరే వాళ్ళతో డిష్ వచ్చిందండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. Thank you. ఇక్కడ టమాటో కెచప్ ఇవి కూడా ఉంటాయండి, ఇవి కూడా మనం వేసేసుకోవచ్చు. మనకి ఎవ్వరు చెప్పరు, ఎందుకంటే ఇంకా ఇదే తక్కువ రేటు కదా ఫుడ్. మనం ఎప్పుడైనా తక్కువ తీసుకుంటున్నప్పుడు అన్నీ మన దగ్గరికి రావు, మన మన మనమే వాటి దగ్గరికి వెళ్ళాలి. ఇది వచ్చేసి ఇక్కడ సాటే అండి, చికెన్ సాటే చాలా బాగుంటుంది. ఇదేంటంటే మలేషియా సింగపూర్లోనే దొరుకుతుంది అనమాట. ఒక నాలుగు చెప్దాం, చెప్పాలంటే మన సైడ్ చీకులు మాదిరి. Four chicken satay. ఇక్కడ బీఫ్ సాటే, చికెన్ సాటే, అలాగే మటన్ సాటే, పోర్క్ సాటే. ఈ చికెన్ సాటే అయితే చెప్తున్నా తొంభై సెంట్లు. సింగపూర్ వాళ్ళు ఇష్టంగా తినే ఫుడ్ అండి ఈ సాటే అనేది. Chicken satay four,
The minimum order is ten sticks.
ten sets. Okay, ten.
Having here?
Yeah having
Do you want rice?
no yeah nine dollars, తొమ్మిది డాలర్లు అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. సో మినిమం టెన్ ఆర్డర్ చేయాలంట. Thank you. ఓ ఇది మోగిద్ది కదా బజర్. ఇప్పుడు ఈ బజర్ అయితే ఇచ్చారండి, ఇది కాసేపట్లో మోగితే మనం ఇంకా తెచ్చుకోవడమే. ఇందాక తీసుకున్న ఆర్డర్ అక్కడే పెట్టాము, మొత్తం కలిపి పెట్టుకొని తింటే బాగుంటుందని చెప్పి ఆగామన్నమాట. హాయ్ గైస్, చాలా బాగుందండి. చైనా ఫుడ్ ఏదో అనుకున్నా కానీ నశాలానికి అంటుతుంది.
死ぬほど俺動画に映ってるけど。Like, what's the name of the YouTuber?
What is this brother? Ram The Traveller. Yes. Minisan konnichiwa.
Yeah.
Ayushi Orishi desu.
Hmm.
Arigato.
Can you type it?
Yeah English. ఇక్కడ జాపనీస్ పీపుల్ కూడా వచ్చి టేస్ట్ చేస్తున్నారు సింగపూర్ ఫుడ్. ఒకసారి అడుగుదాం ఎలా ఉందో. What is this? Rock?
Okay, Laksa.
Raksa. Raksa. Yeah.
How is how is the taste? Good. And this one
I think it's uh random noodle. I don't know. I don't know what it's called.
you just try Singapore local food, right bro?
Yeah.
ఒకసారి చూపించండి. ఇదేదో ర్యాండమ్గా నూడిల్స్ అయితే చెప్పారంట. So how is the noodles?
It's it's good.
Good.
Yeah.
Okay, బాగుందంట. జపాన్ వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు, బాగుందని చెప్తున్నారు. నిజంగా జపాన్ జపాన్ పీపుల్ చాలా మంచి వాళ్ళండి. Are you watching films, movies?
No, I'm not sure.
No? Indian films?
I've never heard of it.
Oh, వీళ్ళు చూడరంట. ఈ నూడిల్స్లో అండి ఇందాక గమనించలేదు కదా, సగం ఉడికిన గుడ్డు ఏదైతే ఉంటుందో అది వేశారు. టేస్ట్ చేసి చూద్దాం. మన వాళ్ళకైతే నచ్చదండి, బట్ బాగానే ఉంది. Can you speak few words Telugu?
What should I speak?
జపాన్కి
Japan ki?
త్వరలో రండి.
Bara Bara uh, Bararo Japan.
No no no, త్వరలో
Doraro Duararo Japan.
త్వరలో.
Andy, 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 Andy.
no యాండి, రండి. ఆర్ఏఎన్డిఏ, రండి. okay, ఖచ్చితంగా త్వరలో జపాన్కి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. So very good people guys, you people are nice to talking with you.
You too, guys. Yeah.
Yeah, bye guys.
Thank you so much. Bye.
Vietnam food money భయ్యాకి చాలా ఇష్టం అనమాట. అన్ని అన్ని దేశాల ఫుడ్లు దొరుకుతాయి ఇక్కడ. ఏం ఆర్డర్ చేస్తున్నారు భయ్యా?
Chicken noodles.
Okay, ఇంకా మన ఇదైతే రెడీ అవ్వలేదు, చేస్తున్నారు. బొగ్గులు మేము కాలుస్తున్నారండి ఇక్కడ మొత్తం. మంచినీళ్ళు కావాలంటే అండి ఇట్లాంటివి ఉంటాయి, చూసుకొని తాగడమే.
బాగుంది బ్రో. లైక్ సో నేను కొంచెం సిక్ ఉన్న ఫీలింగ్లో ఉన్నా, సో కొంచెం సూప్ తింటే నాకు గొంతు సోర్ త్రోట్ ఏమైనా ఉన్నా సరే హ్యాపీగా సెట్ అయిపోద్ది, అందుకని చెప్పి తింటున్నా.
Chicken Vietnamese noodles.
Yeah bro.
Chicken చీకులు రావడానికి టైం పట్టిద్దంట. మరి ఈ గ్యాప్లో మనం గతంలోకి వెళ్ళిపోదామా? ఈ సింగపూర్లో అండి మనం ఏమైనా తినదగింది ఉందంటే కనుక ఎక్కువగా తినేది ఇక్కడ ప్రజలు చికెన్ రైస్. చాలా తక్కువ రేట్లో వస్తుంది, రెండు పాయింట్ ఎనిమిది డాలర్లు. అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను, ఇక్కడ అదే తక్కువ రేట్ అండి. One chicken rice, yeah one chicken rice అయితే చెప్పానండి. ఇక్కడ తింటారని అడిగారు, ఈట్ here అని, అవునని చెప్పాను. సింపుల్. ఇక్కడ మనం హాయ్ హలో ఇట్లా వాళ్ళకి చెప్పకూడదండి. ఏదైనా ఆర్డర్ ఉంటే డైరెక్ట్గా చెప్పేసేయాలి. మనం హాయ్ హలో అన్నామంటే వాళ్ళు ఎప్పుడూ వర్క్ చేస్తూ ఉంటారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, కొంచెం కోపడతారనమాట. ఏదైనా ఎప్పుడైనా ఇక్కడికి వస్తే డైరెక్ట్గా మనం ఫుడ్ అడిగేయడమే. అదిగోండి చికెన్ మొత్తం కూడా అప్పటికప్పుడు ఆ ముక్కలు అవన్నీ తీసుకొని నరికి ఎలా ఇస్తారో ఏంటో చూద్దామండి. Thank you sir. Yeah, చికెన్ అంటే బోన్లెస్ కాదండి, ఇది బోనే ఇచ్చారు. Singapore famous chicken rice. ఈ చికెన్తో పాటే వాళ్ళు మనకి ఏదో సాస్ లాంటిది మిక్స్ చేసి ఇచ్చారు. ఓకే ఓకే అన్నట్టుగా ఉంది. ఉత్త చికెను, దీంతో పాటు వచ్చిన కొంత ఇది ఉంది కదా జ్యూస్ లాగా ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఈ సాస్ ఏదైతే ఉందో ఇది కొంచెం మిక్స్ చేసి చూద్దాం. తీయంగా ఉందండి టమాటో సాసు. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా చికెను చికెన్ బాగుందండి. ఏం లేదండి, సింపుల్ చికెన్ రైస్. వాళ్ళు పెట్టిన పేరు ప్రకారం చికెన్ ఇచ్చారు, రైస్ ఇచ్చారు. చికెన్ అయితే అద్భుతంగా ఉంది. ఈ రైస్లో ఏదో ఇచ్చారు కదా, ఉత్త రైస్ తింటే బాగుండదు అని చెప్పి మనకి ఇది ఇది అలాగే కొంచెం దీంట్లో చికెన్ గ్రేవీ టైప్ సాస్ లాగా ఇచ్చారన్నమాట. ఓకే ఓకే అన్నట్టే ఉంది. బట్ సింగపూర్లో తక్కువ ఖరీదులో ఫుడ్ తినాలంటే ఇది తింటే మనకి కడుపు నిండిపోతుంది అనమాట. ఒక పూట పెద్ద రెస్టారెంట్లో పెట్టే డబ్బులతో ఈ ఫుడ్ మూడు పూటలు తినేసామనుకోండి, మంచిగా బతికేసేయచ్చు. మరి ఇక్కడ స్వీట్ కూడా ట్రై చేయాలి కదా. ఇక్కడ ఒక స్వీట్ ఫేమస్ది బాగుంటుందంట, అక్కడికి వెళ్ళి తీసుకుందాం. ఇదిగోండి ఇట్లా షాపుల్లో ఉంటుంది, చెండోల్ అంట దాని పేరు, చెండోల్ అని చెప్పాను. వాళ్ళు ఇస్తారు, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఇక్కడ ట్రెడిషనల్ స్వీట్ రెండు డాలర్లు ఇచ్చా, అంటే స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఓహో, ఆయన ఐస్ అయితే మొత్తం దాన్ని ఏం చేస్తున్నాడు, ఐస్ని మెత్తంగా తయారు చేస్తున్నాడు. దాన్ని ఈ మిల్క్ లాంటి దాంట్లో మిక్స్ చేస్తాడేమో నాకు తెలిసి, చూద్దాం. మళ్ళీ ఆ మిల్క్ లాంటి దాన్ని దానిపైన వేసారు. ఆహా ఓహో, మామూలుగా లేదుగా. Thank you, thank you so much. This this is Singapore dish right? Yeah, thank you, thank you. Chicken satay అయితే వచ్చేసింది. ఇది ఎలా ఉందంటే కొంచెం పచ్చిగానే ఉన్నట్టు ఉంది, చూస్తున్నారు కదా. తింటే ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నా, చికెన్ తీయంగా ఉంది అన్నట్టు. ఇది పచ్చిగా కూడా ఏం లేదు, కరెక్ట్గానే ఉడికింది. ఎంత ఉడకాలి అంత ఉడికింది. ఇప్పుడు ఇది ఇచ్చారు కదా, దీంట్లో నంచుకొని తిందాం.
దీంట్లో నంచుకుంటే తింటుంటే కొంచెం తీపి తగ్గింది, కానీ బాగుందండి. కానీ మన ఇండియన్ ఫుడ్ రెగ్యులర్గా తిని ఇది తింటే మాత్రం అంత టేస్ట్ అయితే అనిపించదు, ఎందుకంటే తీయంగా ఉంది కదా చికెన్. మన వాళ్ళు ఏంటంటే స్పైసీగా ఊహించుకుంటారు. ఇది ఇంకా చెండోలు డెజర్ట్ అండి. ఫైనల్గా ఇప్పటి వరకు ఎన్ని డిష్లు చూసాము? చికెన్ స్పైసీ నూడిల్స్ తిన్నాము, ఆ తర్వాత చికెన్ సాటే, ఆ తర్వాత చికెన్ రైస్, అంటే షర్ట్ మారిందిలే అయినా తిన్నా కదా. ఆ తర్వాత చెండోలు, ఇంకా అప్పటికే కడుపు నిండిపోయిందండి, నేనేం తింటాను. ఫుడ్స్ అవన్నీ చూపించా కదా Hawker Centre అవన్నీ. ఇంకా ఫైనల్గా ఈ చెండోలు, ఈ మిల్క్లా ఉంది కదా, ఈ వాటర్ ఏదైతే ఉందో అచ్చం కొబ్బరి నీళ్ళలాగే ఉందండి, మరి కొబ్బరి నీళ్ళే అనుకుంటా. ఇప్పుడు ఇది ఐస్ మొక్క మనకి బాబాయ్ కట్ చేసింది, ఐస్ మొక్కతో ట్రై చేద్దాం. ఈ పచ్చ రంగు దాంతో, పచ్చ రంగుది కూడా ఏదో ఇచ్చారు. అద్భుతంగా ఉంది. రోజు తినేది టేస్ట్ ఉండదు అంటారు కదా పెద్దలు, కొత్త టేస్ట్ తగిలితేనే నశాలానికి అంటిద్ది, అప్పుడే మనకి కొత్త అనుభూతి కలిగిద్ది. ఇలాంటి కొత్త దేశాలకు వచ్చినప్పుడు ఇలాంటి మనం అనుభూతి చెందాలి. టేస్ట్ అయితే నాకు భలే నచ్చిందండి, డిఫరెంట్గా ఉందన్నమాట. చెండోల్ మీరు కూడా ట్రై చేయండి సింగపూర్ వస్తే. ఏ ఇది బాగా స్పైసీ ఉంటుందా?
ఏంటి డైరెక్ట్ అట్లే తింటావా
ఏం భయ్యా గుంటూరు అంటే ఏమనుకుంటున్నా?
బ్రో? నా మాటని కొంచెం తిను, సిక్ అయిపోలే. ఏయ్! ఏం తింటావు నువ్వు?
ఓకే
నిజంగా ఓకేనా?
ఓకే బ్రో, బాగానే ఉంది. భయ్యా గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఏంటంటే సింగపూర్ కల్చర్కి ఇక్కడ వాళ్ళ ఫుడ్ అలవాట్లకి అలవాటు పడిపోయారు కాబట్టి ఏంటంటే భయ్యా కూడా కొంచెం స్పైసీ ఎక్కువ తెలుస్తుంది అనమాట. అదే మన సైడ్ ఉంటే కనుక మనకి జుజుబి, ఇంకా దీనికన్నా ఎక్కువ పచ్చిమిరపకాయలు నోట్లో పెట్టుకుని తినేస్తాం. ఇది పెద్ద ఏముంది దీంట్లో. ఓన్లీ తెలుగు అన్న, నో తమిళ్, ఓన్లీ వనకం వనకం తెలుసు, తెలుగు తెలుసు తెలుసు. ఇదిగోండి ఇక్కడ ఇండియన్ ఫుడ్ కూడా ఉంటుందండి ఈ హాకర్ సెంటర్లో. చెప్పా కదా మీకు ప్రారంభంలో, అన్ని దేశాల ఫుడ్స్ అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇంక ఇప్పటి వరకు చూసాం కదండి ఇక్కడ హాకర్ సెంటర్లో ఆ విధంగా ఏంటంటే ఇక్కడ ఇక్కడ ప్రజలు ఎక్కువ శాతం ఆ విధమైన ఫుడ్ తిని వారి జీవన విధానం కొనసాగిస్తూ ఉంటారన్నమాట. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఎప్పట్లా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీ ఇంటి వాడిని అవుతాను నేను కూడా. ఉంటాను, బాయ్ బాయ్.